మన andhrapradesh భవితవ్యం కోసం అయితే కూటమి ప్రభుత్వం కొన్ని కంపెనీలని ఇన్వైట్ చేస్తుంది. మన andhrapradesh రండి, మీరు మా andhrapradesh రండి, ఎక్కడే మీరు కంపెనీలు స్థాపించుకోండి అని చెప్పేసి ప్రోత్సహిస్తుంది. అటువంటి తరుణంలోనే కాగ్నిజెంట్ అని చెప్పేసి ఒక కంపెనీ రీసెంట్లీగా వచ్చింది. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా శంకుస్థాపన చేసిన విషయం అందరికీ మీకు తెలిసిందే. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉందన్నమాట. ఏంటంటే ఈ కాగ్నిజెంట్ అనే కంపెనీ రీసెంట్లీ కంటే ఈరోజు ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ఏం రాసిందంటే, మేము రేపు అన్న రోజు ఒకవేళ మా కంపెనీ అభివృద్ధి పరంలో లేకపోతే మా భూమిని వెనక్కి తీసుకోకూడదు. ఒకవేళ ఉద్యోగ కల్పన మేము అనుకున్న దానికంటే తక్కువ ఇచ్చినా కానీ ప్రభుత్వం మా మీద ఎటువంటి ఆరోపణలు చేయకూడదు. అదేవిధంగా ప్రభుత్వానికి మాకు ఎటువంటి మాట ఎటువంటి మాట తప్పిదం వచ్చినా కానీ, ప్రభుత్వానికి మాట ప్రభుత్వానికి మాకు మధ్య ఏదైనా మాట మాట వచ్చినా కానీ అది మధ్యవర్తిగా తీసుకెళ్ళాలా కానీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి కాగ్నిజెంట్ అయితే కొన్ని షరతులు పెట్టిందన్నమాట. ఈ మామూలుగానే ఈ కంపెనీలకు వచ్చి పెట్టుకోండి అని చెప్పేసి వాళ్ళకి ప్రోత్సహించారు. అయితే విశాఖపట్నంలోని వచ్చి ఏదో ఒక మూలనే వాళ్ళు చిన్న కార్యాలయాన్ని పెట్టుకున్నారు. ఆ తర్వాత మాకు సొంతంగానే స్థిరంగా ఒక పెద్ద కార్యాలయం కావాలంటే ఉప్పలపాడులోని ఇరవై రెండు ఎకరాల దాకా కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు మళ్ళీ ఈ షరతులు పెడుతున్నారు వీళ్ళు. అది కూడా ఎంత దగ్గర దగ్గరగా ఒక యాభై వేలు ఉద్యోగాలు సరిపడగా ఒక పెద్ద కార్యాలయాన్ని పెద్ద కంపెనీ కింద అయితే కట్టడం కట్ కడుతున్నారన్నమాట. ఈ ఇటువంటి తరుణంలోని ఈ కాగ్నిజెంట్ అయితే ప్రభుత్వానికే ఈ షరతులతో కూడిన దాన్ని పంపించింది. ఇక కూటమి ప్రభుత్వం ఏమీ చేసేలేని ఇక కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేక ఇంకేం చేస్తుంది మరి? ఎందుకంటే andhrapradesh కావాలి కంపెనీలు, ఇంకేమీ చేసేది లేక ఓకే అని చెప్పి దాన్ని అంగీకరించినట్టుగా తెలుస్తుంది. మరి చూసారు బట్టి మరి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.